ఈ భక్తిలో కూడా మూఢభక్తి అని అంటూ ఉంటారు. కానీ మధ్వాచార్యుల వారు ఈ మూఢభక్తికి చెక్ పెట్టారు. వాటి గురించి.
మూఢభక్తి అంటే ఏంటంటే, ఇప్పుడు చాలామంది చెప్తాను, మధ్వ సాంప్రదాయంలో ఏకాదశి ఏకాదశికి తప్ప మిగతా వాటికి ఉపవాసాలు చేయడం అంగీకరించారు మధ్వ మధ్వ సాంప్రదాయంలో.
అవును
కార్తీక మాసంలో కూడా ఉపవాసాలు చేయనీయరు వాళ్ళు.
అవును.
చాలామంది ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటాను మొక్కుకుంటారు. శనివారం ఉపవాసం ఉంటాను, గురువారం ఉపవాసం ఉంటాను, సోమవారం ఉపవాసం ఉంటాను, మంగళవారం, వారం రోజులు ఎవరికి కన్వీనియంట్గా వాళ్ళు. అంటే భగవంతుని ఒక రకంగా నేనేమంటా అంటే బెదిరింపులాగా, నాకు నువ్వు పని చేసి పెడతావా, నేను నీకు ఉపవాసం ఉంటాను, నీకు ఇది నైవేద్యం పెడతాను. మధ్వాచార్యులు వారు ఏదైనా శాస్త్రీయంగా సహజంగా ఏకాదశి ఉపవాసం ఒక్కటే, అది ఆరోగ్యరీత్యా కూడా మంచిది, మిగతాది అక్కర్లా. భగవంతుడికి నిత్య నైవేద్యం పెట్టాలి. కాబట్టి మూఢనమ్మకం అంటే ఏంటంటే, నేను ఇది ఏదో పూజ చేస్తే నాకు ఇది జరుగుతుంది, లేకపోతే జరగకపోతే భగవంతుడు నాకు అన్యాయం చేస్తాడు అన్న ఆలోచనలు ఏవైతున్నాయో అవి మన మూఢనమ్మకానికి. అంటే ఇది నేను తప్పకుండా చెయ్యాలి, ఎందుకు చేస్తానో తెలియదు, నా వాళ్ళు చేశారు, పెద్దవాళ్ళు చేశారు, నేను చేశాను, అది కాదు. దానికి రీజనింగ్ ఏంటంటే, నేను భగవంతుడిని ప్రీత్యర్థం నాకు ఇష్టంగా, నేను సంతోషంగా, తండ్రి నా దగ్గర ఉన్నాడు, నా హృదయంలో ఉన్నాడు, నా ముందు ఉన్నాడన్న భావనతో చేసుకుని ఏది ప్రతిఫలం ఆశించకుండా చేసేటువంటి పూజ నిజమైనది. అలా కాకుండా స్వార్థపూరితంగా, లేకపోతే నీకు ఒక నవగ్రహ దోషాలు ఉన్నాయి, ఇది దానం చేసే, లేకపోతే ఇంటి ముందు నిమ్మకాయలు తీసేసి, నేను అదే చెప్తాను, ఆ బయట పడే అమావాస్య రోజు అంటే నువ్వు బాగుండాలి కదా తప్ప ఇది నీది నీ యొక్క చెడు వేరే వాళ్ళకి అంటుకోవాలి అన్నది కూడా ఎప్పుడు కూడా మన raghavendra swamy వారు కానీ గురువు గారు కూడా హర్షించారు. మనము పది మందికి మంచి చేస్తే అది మంచి మనకు వస్తుంది అన్న ఆలోచన ఉండాలి తప్ప ఈ మూఢనమ్మకాలు అనేది ఇవి స్వామి కూడా ఒప్పుకోరు. మూఢనమ్మకం అనేది ఏంటంటే ఏదో ఇలా చేస్తే ఇన్ని కొబ్బరికాయలు కొడితే నాకు ఆశీస్సులు లభిస్తాయి, ఇది కాదు. నువ్వు కొబ్బరికాయ కొట్టకుండా కూడా చాలామంది నేను అబ్జర్వ్ చేశాను కూడా, చాలామంది సంతోషంగా ఉన్నారు, భగవంతుని ఆరాధించారు, భగవంతుని పూజ చేయరు, వాళ్ళు ప్రమోషన్లు చక్కగా వస్తాయి, బంగ్లాలు కట్టుకుంటారు, కార్లు తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళకి భగవంతుడి కన్నా ఎలా ఉంది? మనం చేసే మంచి వల్ల మనకి మంచి జరుగుతుంది తప్ప, రెసిప్రొకేషన్ తప్ప మూఢనమ్మకాలకి ఎటువంటి ఎటువంటి ఇది లేదు.
సో మీరు రచనలు చేయటం ఎప్పుడు మొదలు పెట్టారు?
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో.
ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు రాశారు?
అంటే ఇది ఎలా అంటే అమ్మా, నేను పుస్తకం రాయటము, ఈ మందిరం ఇక్కడ చూశారు, ఇది కృష్ణ తులసి పరమ మందిర ప్రాంగణం. ఏదో ఒక సమస్య నా మనసులోకి వస్తుంది, ఆయనే చొరబెట్టారనుకుంటాను. ఆ పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. ఆ ప్రశ్నకి సమాధానం ఆయన వెంటనే నా హృదయంలో చెప్పటం.
ఇది అంతర్ముఖంగా నా మనస్సుకి తోచినటువంటి సందేశాలని వెంటనే పుస్తక రూపం రాసుకుని అది వారి ప్రతి వారమా, వారానికి రెండు రోజుల, మూడు రోజుల, కొన్ని సందర్భాలలో బండి మీద పోతుంటే కూడా ఒక ఆలోచనలు వస్తాయి. ఆలోచనని కూడా నేను ఒక పుస్తక రూపంలో రాసి నా భక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ చెప్పిన విషయాలన్నింటినీ కూడా వీళ్ళే టైప్ చేసి, ఈ పుస్తకం ఎక్కడ బయట ఇవ్వలేదు, మా వాళ్ళే టైప్ చేసి ఆ పుస్తకం తీసుకురావడం నైన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ చేశామమ్మా.
మ్మ్. ఓకే, అంటే ఈ పుస్తకాలు రాయటానికి మీకు భగవత్ ప్రేరణే అంటారు.
కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ భగవత్ ప్రేరణ.
ఇప్పటి వరకు ఎన్ని పుస్తకాలు రాశారండి?
అంటే ఇప్పుడు నేను విష్ణు సహస్రనామ స్తోత్రానికి భాష్యంలాగా చెప్తున్నానమ్మా.
మ్మ్.
ఇప్పుడు రెండు వందల పాతిక నామాల వరకు విశ్లేషణ జరగ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు భగవద్గీత, తర్వాత ఉపనిషత్తులు యొక్క సారం కూడా క్లుప్తంగా దానికి తగ్గట్టుగా ఆ గురువుల యొక్క అనుగ్రహంతో నేను తీసుకురా చేయ చేయగలుగుతున్నానమ్మా.
బాగుంది.